హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి ఆలు బజ్జీ చూపించబోతున్నానండి. ఈవినింగ్ టైంలో పది నిమిషాలలో ఫటాఫట్గా ఈ ఆలు బజ్జీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఆలు బజ్జీకి ఓ బౌల్ తీసుకొని ఓ కప్పు నిండా శనగపిండి వేసుకోవాలి. టూ స్పూన్ బియ్యపిండి వేసుకోవాలి. చిటికెడంతా పసుపు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఓమ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. చిటికెడంతా వంట సోడా వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వన్ స్పూన్ వేడి చేసిన ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయటం వల్ల ఆలు బజ్జీ అనేటివి క్రిస్పీగా వస్తాయండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత పిండికి ఉప్పు కారం అన్నీ పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండికి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఒకేసారి వాటర్ పోయొద్దండి, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి అనేది ఉండలు లేకుండా కలుపుకోవాలి. బజ్జీల పిండి కన్నా కొంచెం పల్చగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఇది ఇప్పుడు పక్కన పెట్టేద్దాం. ఇలా పక్కన పెట్టేసిన తర్వాత పిండికి సరిపడా ఇక్కడ బంగాళదుంపలు తీసుకోవాలి. ఒక కప్పు పిండికి రెండు బంగాళదుంపలు కరెక్ట్గా సరిపోతాయండి. దీనిపై నుండి పొట్టు తీసేసేయాలి. పొట్టు తీసేసి ఈ మంచి వాష్ చేసుకున్న తర్వాత ఇవి స్లైసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఈ విధంగా స్లైసెస్ లాగా కట్ చేసేసుకోవాలండి. ఇవి మరీ సన్నగా చేసుకోవద్దు, మరీ మందంగా చేసుకోవద్దండి. నేను వీడియోలో చేస్తున్న విధంగా ఉండాలి. ఈ విధంగా స్లైసెస్ లాగా చేసుకున్న తర్వాత ఇవి రెండు మూడు సార్లు మంచిగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకోవటం వలన ఈ స్లైసెస్ అనేటివి వైట్గా ఉంటాయి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క స్లైసెస్ పిండిలో ముంచి వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఆలు బజ్జీ వేసుకుందాం. ఈ విధంగా ముంచి వేసుకోవాలి. ఇలా వేసుకుంటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. ఈ విధంగా మిగతా కూడా మొత్తం వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా మంచి వేగనివ్వాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత మరోవైపు ఉల్టా తిప్పుకోవాలండి. ఈ ఆలు బజ్జీ వచ్చేసి పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు భలే ఇష్టంగా తింటారండి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఉల్టా తిప్పుకుందాం. ఉల్టా తిప్పుకున్న తర్వాత ఇవి కూడా మళ్ళీ మంచి వేగిన తర్వాత ఓ ప్లేట్లో షిఫ్ట్ చేసేసుకోవాలి. ఆలు బజ్జీ వేగిపోయాయండి.
ఇవి ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇదే విధంగా మొత్తం ప్రిపేర్ చేసుకుందామండి. ఆలు బజ్జీ రెడీ అయిపోయాయండి. సూపర్గా వచ్చాయి. పిల్లలకైతే సాస్తో సర్వ్ చేసుకుంటే భలే ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. నమస్తే.